ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాబోయే బడ్జెట్లో కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. సో భారీగా ధరలు అయితే పెరగబోతున్నాయి అన్నమాట. దిగుమతి చేసుకునే వస్తువులన్నీ కూడా భారీగా ధరలు అయితే పెరగబోతున్నాయి. సో సామాన్యులకు మరొకసారి ఊహించిన షాకే తగులుతుందని చెప్పేసి భయపడుతున్నారు. గత కొన్ని నెలలుగా రూపాయి విలువ గణనీయంగా క్షీణిస్తుందని, దీన్ని నిరోధించక ప్రభుత్వం రానున్న బడ్జెట్లో దిగుమతులపై అధిక సుంకాలను విధించే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. దిగుమతిపై అధిక సుంకాలతో డాలర్ డిమాండ్ను అరికట్ట అంటే అరికట్టగలదని ఆయన అన్నారన్నమాట. తాజాగా పీటీఐ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన అయితే ఏం చెప్తున్నారంటే, ప్రస్తుతం ఆయన పదిహేనవ ఆర్థిక సంఘం సలహా మండలి సభ్యులుగా ఉన్నారు. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ అకస్మాత్తుగా క్షీణించడంతో budget రూపొందించే వారికి ద్రవ్య విధాన పరంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సవాలుగా మారిందని శ్రీవాస్తవ్ అన్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుందని అంచనాలు పెరగడంతో ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలు అక్కడికే అక్కడికే తరలిపోతాయని తెలిపారు. రూపాయి మాత్రమే కాదు, ఇతర యూరోపియన్ కరెన్సీలు కూడా ఎలాంటి ఒత్తిడి ఎదుర్కొంటున్నాయని తెలిపారు. రానున్న బడ్జెట్లో సుంకం రేట్లను పరిశీలించే అవకాశం అయితే ఉంది. దిగుమతులపై సుంకాలు విధించడం భారత ఆర్థిక వ్యవస్థకు ఊతం అందిస్తుంది. ఫలితంగా దిగుమతి సుంకం ద్వారా వచ్చే ఆదాయం పెరుగుతుందన్నారు. డాలర్కు డిమాండ్ అయితే తగ్గుతుందన్నారు. ఇలా ఇదిలా ఉండగా జనవరి పదమూడున అమెరికా డాలర్తో రూపాయి మారకం విలువ ఒక్క రోజులోనే అరవై ఆరు పైసలు అయితే క్షీణించిందనమాట. ప్రజెంట్ అరవై ఎనభై ఆరు రూపాయల డెబ్బై పైసలు అయితే కనిష్టంగా చేరింది. గత రెండు వారాల్లో దీని విలువ ఒక్క రూపాయి కంటే ఎక్కువగా పతనమైంది. దీంతో మన కరెన్సీ పతనాన్ని అదుపు చేయటంలో ఈ సుంకాలు పెంపు చర్య సహాయపడుతుందని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని బట్టి ఏంటంటే అర్థం, దిగుమతి చేసుకునే వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ధరలు అయితే పెరుగుతాయి అన్నమాట. వాటి మీద ట్యాక్స్లు అయితే పెంచుతారు. అందువల్ల సామాన్యులు వాడే నూనెలు కావచ్చు, పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, ఏవైనా సరే దిగుమతి చేసుకుంటే అవన్నీ కూడా ధరలు అయితే పెరిగిపోతాయి అన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్. బడ్జెట్లో అయితే వచ్చే అవకాశం అయితే ప్రకటి అంటే ప్రకటిస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.